హాయ్ అండి, నీళ్ళల్లో ఈ ఒక్క వస్తువు వేస్తే చాలండి, ఒక్క దోమ కూడా మన ఇంట్లోకి రాదు. అలానే బల్లులు, బొద్దింకలు, ఎలకలు ఇలాంటివి కూడా చక్కగా పారిపోతాయండి. మీరు ఎన్నో యూజ్ చేసి ఉంటారు, కానీ ఒక్కసారి ఈ టిప్ని ట్రై చేసి చూడండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. మన ఇంట్లో ఎక్స్పైర్ అయిన ట్యాబ్లెట్స్ కానీ మనం యూజ్ చేయని ట్యాబ్లెట్స్ కానీ ఉంటాయి కదండి. ఒక ఐదు ఆరు ట్యాబ్లెట్స్ తీసుకుని మెత్తగా పౌడర్లా చేసుకుని ఏదైనా ఒక బౌల్లో వేసుకోవాలి. అలానే ఒక కర్పూరం బిళ్ళను కూడా తీసుకుని ఆ పౌడర్లాగా చేసుకుని అందులో వేసుకోవాలి. అలానే మనం బట్టల్లో యూజ్ చేసుకునే నాప్థలిన్ బాల్స్ ఉంటాయి కదండి, ఒక బాల్ని తీసుకుని మెత్తగా పౌడర్లా చేసుకుని బౌల్లో వేసేసుకోవాలి. ఈ మూడు పౌడర్ని బాగా మిక్సింగ్ చేసేసి కొద్దిగా పసుపు వేసుకోవాలండి. ఇలా పసుపు వేసేసుకుని దీనిలో కొద్దిగా డెటాల్ వేసి కొద్దిగా వాటర్ పోసుకుంటూ, అంటే మనం మరీ ఎక్కువగా పలచగా కాకుండా మరీ మందంగా కాకుండా కొంచెం గట్టిగా ఉండేటట్లుగా ఈ మిశ్రమాన్ని కొద్దిగా వాటర్ పోసుకోవాలని, కొద్దిగా డెటాల్ కూడా వేసేసి ఈ విధంగా ఈ మిశ్రమాన్ని ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నటువంటి ఈ మిశ్రమాన్ని క్రీమ్ బిస్కెట్స్ ఉంటాయి కదండి, పిల్లలు ఎక్కువగా తింటూ ఉంటారు. క్రీమ్ బిస్కెట్స్ దాంట్లో ఉన్నటువంటి క్రీమ్ తీసేసి ఈ విధంగా ఇలా ఈ మిశ్రమాన్ని ఆ బిస్కెట్స్ పైన అప్లై చేసేసి మీకు నైట్ టైంలో ఎక్కడైతే ఎలకలు, బల్లులు కానీ బొద్దింకలు కానీ ఎక్కడైతే తిరుగుతున్నాయో ఆ ప్లేస్లో ఈ విధంగా పెట్టేశారనుకోండి, వీటి ఘాటుకి స్మెల్కి బల్లులు కానీ బొద్దింకలు కానీ పరారైపోతాయి. ఒకవేళ తిన్నా కూడా చనిపోతాయండి. సో ఈ విధంగా పెట్టేసుకున్న తర్వాత ఇంకా కొంచెం మిశ్రమం అనేది మిగిలింది కదండి, దీంట్లో కొద్దిగా వాటర్ పోసేసి ఏదైనా ఒక స్ప్రే బాటిల్లోకి తీసుకోవాలి. స్ప్రే బాటిల్ మనం స్టోర్ చేసుకున్నాం అనుకోండి, చక్కగా మనకి నైట్ టైంలో కిచెన్ సింక్లో గిన్నెలు అవి కడిగేసిన తర్వాత కిచెన్ సింక్లో, గ్యాస్ స్టవ్ దగ్గర, విండోస్ దగ్గర, అలానే లైటింగ్ దగ్గర ఎక్కువగా బల్లులు తిరుగుతూ ఉంటాయి కదా, అక్కడ కూడా మనం కొంచెం స్ప్రే చేసేసామనుకోండి, వీటి ఘాటు స్మెల్కి బల్లులు కానీ బొద్దింకలు కానీ ఈగలు కానీ దోమలు కానీ అలానే ఎక్కువగా మనకి సాలి పురుగులు కూడా వస్తూ ఉంటాయండి, అవి కూడా రావు వీటి ఘాటు స్మెల్కి. సో ఒక్కసారి మీరు ఈ టిప్పుని ట్రై చేసి చూడండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఇలా ఇంకా కొంచెం మిశ్రమం అయితే నాకు మిగిలే ఉందండి. ఇంకా నైట్ టైంలో మనం కిచెన్ సింక్లో గిన్నెలు అవి కడిగేసిన తర్వాత ఇలా కిచెన్ సింక్ హోల్స్ దగ్గర పోసేసామనుకోండి, వీటి ఘాటు స్మెల్కి బల్లులు కానీ బొద్దింకలు కానీ రాకుండా ఉంటాయండి. సో ఈ విధంగా స్ప్రే చేసి చూడండి, హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవుతుంది. మీకు ఫుల్ వీడియో క్లారిటీగా అర్థమయ్యేటట్లుగా ఉంటుందండి. ఒకసారి మీరు ఫుల్ వీడియో మన ఛానల్లో ఉంటుంది, ఒకసారి చెక్ చేయండి. లేదంటే మీకు డిస్క్రిప్షన్లో నేను లింక్ ఇస్తానండి, తప్పకుండా చూడండి. సో ఈ విధంగా మన ఇంట్లో ఉన్నటువంటి బల్లులు కానీ బొద్దింకలు కానీ ఎలకలు కానీ దోమలు కానీ అన్నీ కూడా పరారైపోతాయండి. ఒకసారి ఈ టిప్పుని ట్రై చేసి చూడండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఇలా స్టోర్ చేసుకొని మనం స్ప్రే బాటిల్లోకి నైట్ టైంలో ఈ విధంగా స్ప్రే చేస్తే వీటి ఘాటు స్మెల్కి దూరంగా పారిపోతాయి. ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching.